కి తోటి ఉపాధ్యాయులకి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను రెండు వేల రెండులో పూర్వ విద్యార్థిని, విజ్ఞానపీఠం స్కూల్లో చదువుకున్న ఒక పూర్వ విద్యార్థిని. నా పేరు ఆకేపోగు రాంబాబు. నేను ఒక పార్టీ తరఫున అని కాకుండా ఈ పూర్వ విద్యార్థిగానే ఈరోజు నాకు ఈ అవకాశం కల్పించారు. ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు తలుచుకుంటే మన విద్యార్థులని ముఖ్యంగా వారు ఉన్నత భవిష్యత్తు ముందుకెళ్తుందని నేను ఈ సభా వేదిక ద్వారా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఉపాధ్యాయులు ఇక్కడ స్కూల్లో బోధిస్తారు. ఎందుకంటే వారు బోధించిన తర్వాత మనము పేరెంట్స్ అనే తల్లిదండ్రులు అనే వారము మనం వాళ్ళని శ్రద్ధగా ఇంటి దగ్గర ఏం చెప్పారని చెప్పేసి, స్కూల్లో ఏం చెప్పారని చెప్పేసి మనం చదివిపిస్తే వారు మరి మరొక భవిష్యత్తులో మంచి స్థాయికి ఎదుగుతారని ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమని మన గవర్నమెంట్ తెలుపుతుందని నేను ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నా. నేను ఎందుకంటే చాలా ఈ స్కూల్లో చదువుకున్నా కాబట్టి నాకు ఈ ఉపాధ్యాయులు సంస్కారము, విలువలు, వాటితో పాటు ఏ విధంగా ముందుకు సాగాలనే అభిప్రాయంతో నేను తెలియజేస్తున్నా. మరి ఒక రెండు నిమిషాలు అవకాశం ఇస్తే ఈ గోడల మీద ఉండే అక్షరాలను క్షుణ్ణంగా నేను చెప్తాను సార్, మీ పర్మిషన్. అంటే వాటిని పెయింట్ ద్వారా కూడా తుడిచేశారు. అంటే ఒక విద్యార్థిగా రెండు వేల రెండులో నేను చదువుకున్న వ్యక్తిగా తెలియజేస్తున్నా. గోడల మీద ఉండే అక్షరాలను నేను, ఎందుకంటే నాకు ఇక్కడే తాండ్రపాడు కాబట్టి, తల్లి నీకు జయముగాక, పుణ్యధరిత్రి నీకు విజయముగాక, తరతరాల నీ పరంపర కొనసాగుగాక, గొప్ప ప్రయత్నాలు గొప్ప ఆలోచనలు హేళనతో మొదలవుతాయి. ఆనందానికి మించిన ఆరోగ్యం లేదు, సంతోషానికి మించిన సంపద లేదు, సేవకు మించిన స్వర్గం లేదు. మాట్లాడే ముందు విను, రాసే ముందు ఆలోచించు, ఖర్చు పెట్టే ముందు సంపాదించు, పెట్టుబడి పెట్టే ముందు వెతుకు. ఇష్టం లేని చదువు కష్టం, చదువు లేని బతుకు నష్టం. అన్నదానం ఆకలి తీర్చగలిగితే అక్షరదానం అజ్ఞానాన్ని తొలగిస్తుంది, రక్తదానం ప్రాణాన్ని నిలబెడుతుంది. ప్రారంభించడానికి ధైర్యం ఉండాలి, కొనసాగించడానికి కృషి ఉండాలి, పూర్తి చేయడానికి పట్టుదల ఉండాలి. పని చేతకాని వాడు తన పని మనుషులు పనిముట్లను తప్పుపడతాడు. విద్య మనిషి వికాసానికి వెలుగునిస్తుంది, మనిషి వికాసానికి ఇస్తుంది. స్వయం కృషి, పట్టుదల, దృఢ సంకల్పం ఉన్నవారు ప్రపంచంలో మేధావుల కన్నా ఒక సహృదయం గల వ్యక్తులు గొప్పవారు. పట్టుదలని సారవంతమైన భూమిలో విజయం అనే మొక్క మొలుస్తుంది. గతం నీ చేతిలో లేదు, భవిష్యత్తు నీ గుప్పెట్లో ఉంది. రాత్రి లేని వజ్రం ప్రకాశించదు, కష్టాలు లేని మానవుడు పరిపూర్ణ చెందలేడు. సంపద మూర్ఖులకు యజమాని వంటిది, వివేకవంతులకు బానిస లాంటిది. క్షణం క్షణం మన కణం కణం భరతమాత సేవకి అంకితం. నేను ఈ గోడల మీద ఉండే అక్షరాలు క్షుణ్ణంగా చెప్తున్నానంటే నా ఉపాధ్యాయులు చెప్పిన ఆ జ్ఞానాన్ని నేను ఇప్పుడు అమలుపరుస్తున్నా కాబట్టి నాకు ఈ- నేను ఈ విధంగా చెప్తున్నా. కాబట్టి విద్యార్థులకు నేను ఒక మనవి చేస్తున్నా, ఉపాధ్యాయులను గౌరవించండి. వాళ్ళు మనకి ఎంతో తోడ్పాటుతో మనము ఉన్నత భవిష్యత్తుని వారు తీర్చిదిద్దుతారు. కాబట్టి నాకు ఇంకా ఈ అవకాశం కల్పించిన ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులకి, తోటి ఉపాధ్యాయులకి, తల్లిదండ్రులకి, విద్యార్థులకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ తెలుపుతున్నాను. Thank you one and all. Thank you sir, thank you sir.